ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
మాస్ ఎంటర్టైనర్ అండి. Crime comedy, action thriller, అంటే అన్ని జానర్స్ మిక్స్ అయిన ఫిల్మ్. మీరు ఖచ్చితంగా చూసినప్పుడు మీరు చెప్తారు. అదే చెప్పాను ఇప్పుడు. అంటే హైదరాబాద్ అండ్ బెంగళూరులో షూట్ చేసామండి, కోల్కతాలో కొంత చేసాం. ఒక భారీ సెట్ వేసాం, బ్యాంక్ సెట్ ఒకటి వేసాం. దానికి చాలా డబ్బు ఖర్చు పెట్టారు ప్రొడ్యూసర్స్. ఎస్ఎన్ రెడ్డి గారు, మన బాలా దినేష్, చాలా ప్యాషనెట్ ప్రొడ్యూసర్స్. ఆ బ్యాంక్ సెట్ ఎలా ఉంటుందంటే, ఆనెస్ట్గా మిమ్మల్ని తీసుకొని వెళ్ళి నేను సెట్ అని చెప్పలేదంటే మీరు డబ్బులు డిపాజిట్ చేసి వచ్చేస్తారు. అంత రియలిస్టిక్గా వేసిన సెట్ అది. ఏటీఎం మెషిన్లు ఉంటాయి, అవి పనిచేస్తూ ఉంటాయి, క్రెడిట్ కార్డులు, బ్యాంక్ మొత్తం టెల్లర్ మెషిన్స్. అక్కడ మన జెనిఫర్ షీలా అనే క్యారెక్టర్ చేస్తారు. తనకి ఆ బ్రాంచ్కి తన బ్యాంక్ మేనేజర్. సో మనం సత్య అన్నాడు కదా, snake in the bank, so she's the so అంత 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 బాగా సెట్ వేసి ఒక బ్యాంక్ని మొత్తం రీక్రియేట్ చేసాం.
Boss lady.
సో మీకు ఆ సీన్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా పేలుతాయి.
సార్, ఇది ఏమైనా యాక్షన్ మూవీ అంటే లేకపోతే క్రైమ్ థ్రిల్లర్ అట్లాంటిది?
యాక్షన్, క్రైమ్, థ్రిల్లర్ అండి, మూడు, మీరు చెప్పిన మూడు ఉంటాయి. So and also it's an entertainer definitely.
It's a mix, definitely.
It's a mix. It's అంటే ఒక్క జాన్రా నేను మాట్లాడలేను.
Yeah.
యాక్షన్, క్రైమ్, థ్రిల్లర్. ఒక చిన్న ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల, నేను ఇందాక అన్నట్టు అది అనుకోని ఒక ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల మొత్తం వరల్డ్ అంతా అప్సైడ్ డౌన్ అయిపోద్ది నా క్యారెక్టర్కి. నేను ఒక బ్యాంక్ రిలేషన్షిప్ మేనేజర్ని, నా బాస్ ఈవిడ. సో అక్కడి నుంచి ఈ సినిమా మొత్తం ఆద్యంతం అసలు వీడు దాంట్లోంచి బయటికి ఎలా వస్తాడు, ఫన్నీగా ఒక ఫన్ ఉంటుంది, ఆ సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నప్పుడు ఫన్ ఉంటుంది. అండ్ అంతే, అది జాన్రా. తను ఒక బ్రెజిలియన్, మన ఇండియన్ కాదు తను. సో తను తెలుగులో మాట్లాడలేదు కానీ ఇంగ్లీష్లో మాట్లాడుతుంది.
సార్, ఆమెనే హీరోయిన్గా తీసుకోవడానికి గల కారణం ఏంటి?
సార్, ప్రియా భవానీ శంకర్ ఒక హీరోయిన్, తిను నా ఆపోజిట్ క్యారెక్టర్ అనమాట. సో తను ఒక హీరోయిన్ కింద చేసింది. సో ఇంకా అమృత అయ్యంగర్ అని ఇంకొక కన్నడ యాక్ట్రెస్ ఉన్నారు. ప్రియా భవానీ శంకర్ తమిళియన్, సో తిను బ్రెజిలియన్. సో బేసికలీ ఇది ఒక పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ ఫిల్మ్ అని మేము అనుకుంటున్నాం. సో తను యా, మీరు ఏమైనా ప్రశ్నలు ఏమైనా ఉంటే అడగండి.
Villain, hero.
అంటే ఇందాక భద్రం అంటే నాకు కూడా కరెక్టే కదా అనిపించింది. అంటే ఎక్స్పీరియన్స్ అంటే అదేనండి, ప్రతినాయకుడి పాత్ర ఎప్పుడు కూడా ప్రతినాయకుడి పాత్ర చేయగలిగితే అందులో మనం కంప్లీట్గా ఎక్కువ చేయడానికి స్కోప్ దొరుకుతూ ఉంటుంది. అంటే ఆల్ షేడ్స్ ఉంటాయి. నాయకుడిగా హీరోగా చేసేటప్పుడు కొంచెం అరే ఎక్కువ అరవకూడదనో, లేకపోతే ఎక్కువ కొంచెం మనం సౌమ్యంగా ఉండాలనో ఇలాంటివి ఉంటాయి. బట్ ప్రతినాయకుడి పాత్ర ఏంటంటే నువ్వు ఎంత చేస్తే అంత, సో నీ గ్రౌండ్ ఉంటుంది దున్నుకో అన్నట్టు ఉంటుంది. సో గాడ్ ఫాదర్లో మీరు నన్ను చూసే ఉంటారు, అక్కడ ప్రతినాయకుడి పాత్ర చేశాను అన్నయ్యతో పాటు. సో అక్కడ దొరికిన స్కోప్ నాకు జనరల్లీ మిగతా వాటిలో దొరకలేదు. బట్ ఈ అగైన్ జీబ్రాలో ఆ స్కోప్ దొరికింది. అంటే నేను ఎప్పుడు కూడా కొంచెం సీరియస్ రోల్స్ చేస్తాననో, లేకపోతే నా సినిమాలు నేను హీరోగా చేసిన పాత్రలన్నీ కొద్దిగా సీరియస్ రోల్స్ ఉంటాయని చాలా ఎక్కువ ఫీడ్బ్యాక్ వచ్చింది. But for the first time ఇందులో ఒక దగ్గర కూడా మొహం చిట్లించకుండా చేసిన సినిమా ఇది. సో మీరందరూ కూడా నచ్చుతుందని నేను నమ్ముతున్నాను.
ఇప్పుడు ఇండస్ట్రీలోకి రావాలంటే ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ ఉండాలి అని అంటారు. మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మీరే నా బ్యాక్గ్రౌండ్, ఆనెస్ట్గా చెప్తున్నాను. అంటే నాకు నిజంగా
అంటే ఇప్పుడు పెద్ద చాలా మంది హీరోస్ వచ్చారు, వాళ్ళకి వాళ్ళ నాన్నో మామయ్యో ఎవరో ఒకరు హీరోస్ ఉండేది పరిస్థితి, ప్రొడ్యూసర్లో డిస్ట్రిబ్యూటర్ ఏదో సంథింగ్. మీకు అలా ఎవరైనా ఉన్నాయా ఇండస్ట్రీస్లో?
అంటే నేను చాలాసార్లు చెప్పాను, నాకు బ్యాక్గ్రౌండ్ ఏంటంటే నో బ్యాక్గ్రౌండ్. అది బేసికలీ ఆనెస్ట్గా మీ సపోర్ట్ ద్వారా నేను ఇక్కడి వరకు వచ్చాను. సో దాన్నే బ్యాక్గ్రౌండ్ కింద ఫీల్ అవుతాను. అంటే ఉండాలనేది నా పాయింట్ కాదు, కంపల్సరీ ఉండాలన్నది ఏమి అంటే అలా అనుకుంటే అన్నయ్య వచ్చి ఉండేవారు కాదు, అలా అనుకుంటే చాలామంది హీరోలు వచ్చి ఉండేవారు కాదు. I think మన టాలెంటే దానికి పెట్టుబడి అని నేను నమ్ముతాను అంతే. మనం ఎంత నమ్మితే అంత ముందరకు వెళ్ళగలం. అది బ్యాక్గ్రౌండ్ ఉండాలి అని నమ్మడం మొదలు పెడితే ఎక్కడో ఆగిపోతాం.
ఇండస్ట్రీలో మీరు అయ్యో బాబోయ్ అనవసరం అనే పరిస్థితి ఎప్పుడైనా వచ్చిందా మీకు?
ఎప్పుడూ రాలేదండి.
ఎప్పుడైనా బాధపడిన పరిస్థితి?
అంటే బాధపడిన పరిస్థితి వచ్చిందండి. కృంగదీసే విషయాలు చాలా జరిగి ఉంటాయి. బట్ అది ఎలా అంటే అండి, నేను ఎలాంటి మనిషిని అంటే ఇప్పుడు మనందరం చూసే ఉంటాం, ఒక భూమిలో గొయ్యి తవ్వుతూ ఉంటాడు బంగారం దొరుకుతుందని. దవ్వుతూ ఉంటే ఒక 100 అడుగులు లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ ఏ అమ్మ 100 అడుగులు దవ్వేసుదా బయటికి రా ఇంకా దొరకదు దొరకదు అంటే అక్కడ నిరుత్సాహపడిపోయి, అంటే యాక్చువల్లీ ఇంకొక అడుగు దూరంలోనే ఆ బంగారం ఉండి ఉంటుంది, మనం కరెక్ట్గా 100 అడుగులు తవ్వి బయటకు వచ్చేస్తాం. నేనేంటంటే ఆ బంగారం కదా అది వాటర్ వచ్చేంత వరకు దవ్వే మనిషిని. సో నాకు జనరల్గా నేను కృంగ తీసినా కూడా నేను జనరల్ ముందరకు వెళ్తానే ఉంటానండి.
సార్ సత్యదేవ్ గారు, మీ అప్కమింగ్ మూవీస్ ఏమి వస్తున్నాయి?
ఫుల్ బాటిల్ ఫిల్మ్ వస్తుంది నెక్స్ట్. ఫుల్ బాటిల్ కంప్లీట్ కాకినాడలో చేసాం. ఆల్మోస్ట్ 25 రోజులు చేసాం కాకినాడ. 25 కదా, 30 రోజులు చేసాం కాకినాడలో. అందులో నేను ఒక తాగుబోతు క్యారెక్టర్ చేశాను, ఆటో డ్రైవర్ని. మొత్తం కాకినాడ మన యాస, మన గోదావరి యాసలోనే సినిమా ఉంటుంది. అండ్ ఆ సినిమా కూడా నేను ఇక్కడి నుంచే మొదలు పెడతాను ప్రమోషన్స్ అనేది. నేను ఫుల్ బాటిల్ సినిమా.
ఈ మూవీలో మీ కో సో సపోర్ట్ ఎలా ఉందండి?
అయ్యో డెఫినెట్గా చాలా మంచి సపోర్ట్.
మిమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు ఎవరు?
ధనంజయ నా చాలా మంచి ఫ్రెండ్, నాకు బ్రదర్ లాంటివాడు. తను కన్నడలో హీరో, తను ఈ సినిమాకి రావడం చాలా బలం చేకూర్చింది. అండ్ అలాగే సత్యరాజ్ గారు తమిళ్లో చాలా పెద్ద పేరు, మన కట్టప్ప గారు బాహుబలి ద్వారా, సో ఆయన కూడా మంచి సపోర్ట్. అంటే అందరూ ఈ సినిమా ఆడాలని ఈశ్వర్ కార్తిక్ మా డైరెక్టర్, నిజంగా తనకు నేను రుణపడి ఉంటాను ఈ సినిమా నాకు ఇచ్చినందుకు. నేనండి ఎన్ని మూవీసా చేశానండి, ఓ 25 పైనే చేశాను. హీరోగా చేసినవి ఒక 7-8 ఉంటాయి.
దానిలో ఏ సినిమా బాగా ఇష్టం అండి?
అంటే నేను అంటే కుడికన్నా ఎడంకన్నా అంటే అన్నట్టే ఉంటుంది నాకు సినిమా గురించి అయితే. నాకు ఎందుకంటే అన్ని ప్రాణం పెట్టి చేస్తాం కాబట్టి ఒకటి ఎంచుకోలేను. బట్ బాగా పేరు వచ్చిన సినిమాలు అయితే చెప్పగలుగుతాను. బ్లఫ్ మాస్టర్, ఉమామహేశ్వర ఉగ్రరూపస్య, తిమ్మరసు, బ్రోచవరెవర్రా, గాడ్సే, గాడ్ ఫాదర్, రామ్ సేతు, ఈ సినిమాలన్నీ కూడా నాకు బాగా పేరు. అన్నీ కదండి, ఇంకా ఉన్నాయి చాలా, అన్నీ చెప్పలేదు.
మీ కామెంట్స్ అయితే చాలా బాగా వస్తుంది సార్. మీరు యాక్ట్ చేయరు, జీవిస్తారు. అందువల్ల ఖచ్చితంగా సినిమా హిట్ అవుతుందని కామెంట్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి.
Thank you అండి, thank you, thank you, thank you so much, thank you.
All the best మా ప్రేక్షకుల తరఫున కూడా.
Sir, అన్నయ్యతో మీరు మొన్న కలిపారు కదా, అన్నయ్య గారు మీతో
అనుబంధం చిరంజీవి గారితో
Chiranjeevi
మీ జిల్లాలో అన్నయ్య గారు చాలా బాగా అమృతమైంది. అంటే అన్ని దిక్కుల్లో ఉంటుంది కానీ ఇక్కడ ఎక్కువ, ఇంకా ఎక్కువ అంటారు.
అయ్యో అంటే అన్నయ్య గురించి నేను ఎంత చెప్పినా తక్కువేనండి. ఆనెస్ట్గా ఆయన నాకు ఆయన ఇచ్చిన సపోర్ట్ కానీ, ఈ సినిమాకి నేను మన ప్రీ రిలీజ్లో అన్నట్టు ఆయన సినిమాకి రావడమే మా సినిమా సక్సెస్ అని మేము నమ్మాం. అంటే వస్తే చాలు సినిమా రిలీజ్ అయిన తర్వాత జనరల్గా సక్సెస్ అవుతుంది, కానీ ఆయన రావడమే మాకు కొండంత బలాన్ని ఇచ్చింది. అంటే ఆయన అంటే ఒక మిడిల్ క్లాస్ మధ్యతరగతి వ్యక్తి అంత అచీవ్ చేయగలరని ప్రూవ్ చేసిన వ్యక్తి అండి. ఒక జనరేషన్ జనరేషన్ సునామీలాగా ఇన్స్పైర్ చేసిన వ్యక్తి. ఆయన చూసే నేను వచ్చాను, ఆయన చూసే భద్రం వచ్చాడు. నాకు తెలిసి ఆయన చూసి వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు ఆయన చూసి వచ్చిన వాళ్ళే. అంటే నా ఉద్దేశం జస్ట్ that కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పుకోరు తప్ప ఎవరి అన్నయ్య మీద ఉండే దీంతోనే అందరూ వస్తారని నేను నమ్ముతాను.
అంతే.
అండ్ నాకు ఆయన ఇచ్చిన సపోర్ట్ అంతా ఇంత కాదు. మన ప్రీ రిలీజ్లో ఆయన మాట్లాడిన దీనివల్ల సినిమా చాలా ఎక్కువ రీచ్ అయింది. ఆయన ఇచ్చిన ప్రీ రిలీజ్ రోజు ఆయన వచ్చి మాట్లాడిన దానివల్ల అసలు సినిమా ఉందా లేదా అని అనుకునే మాకు ఇప్పుడు బయర్స్ నుంచి కాల్స్ రావడం, డిస్ట్రిబ్యూటర్స్ నుంచి కాల్స్ రావడం స్టార్ట్ అయిపోయి అది ఆ క్రెడిట్ అంతా అన్నయ్య రావడం వల్ల, అన్నయ్య మాట్లాడిన మాటల వల్లే.
అవును భయ్, అవును.
సో ఎప్పటికీ రుణపడి ఉంటాను ఆయనకి.
జెనిఫర్ జీ आप.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఫస్ట్ టైం రాజమండ్రికి వచ్చాను. సో ఒక మూవీ ప్రమోషన్ విషయమై ఫస్ట్ టైం, అంటే ఇప్పటివరకు రాజమండ్రి ఎప్పుడూ రాలేదు. అంటే ముందు వచ్చాను వేరే పనుల మీద కంటే సినిమా పని మీద ఇదే ఫస్ట్ టైం. సో మీరందరూ వచ్చినందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. నవంబర్ 22న జీబ్రా అనే నా ఫిల్మ్ రిలీజ్ అవుతుంది.
తెలుగు, కన్నడ, తమిళ్, హిందీ. ఒక రకంగా చెప్పాలంటే ఇది నా మొదటి సినిమాలా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద ప్లాట్ఫామ్, ఇన్ని లాంగ్వేజెస్లో సినిమా రావడం, ఇంత పెద్ద పెద్ద యాక్టర్స్ లైక్ ధనంజయ, సత్యరాజ్ గారు, సునీల్ అన్న, మన కమీడియన్ సత్య గారు, ప్రియభవాని శంకర్, జెనిఫర్, ఇంత పెద్ద కాస్ట్ అండ్ క్రూతో జనరల్గా ఫస్ట్ టైం సినిమా చేసే వాళ్ళకి అలా అవకాశం దొరుకుతుంది. సో ఈ సినిమా నాకు మొదటి సినిమాలా ఫీల్ అవుతున్నాను. అలాగే నా భద్రం ఎప్పుడు నాకు ఎప్పటి నుంచి జ్యోతిలక్ష్మి నుంచి పరిచయం. నా ఫస్ట్ సినిమా హీరో పూరి జగన్నాథ్ గారి సినిమా అప్పటి నుంచి నాకు భద్రానికి మంచి స్నేహం ఉంది. కానీ అప్పటి నుంచి కూడా నాకు ఒక ప్రశ్న వెంటాడుతూనే ఉంది, ఏంటంటే ఇతని వయసు ఏంటో నాకు తెలియదు. సో అప్పటి నుంచి ఇప్పటికి ఒకలాగే ఉంటాడు Bhadram. Thank you so much Bhadram, ఇక్కడికి వచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు.
భయ్యా love you భయ్యా.
అండ్ మీరందరూ కూడా నా విన్నపం ఏంటంటే థియేటర్కి వచ్చి ఈ సినిమా చూసి, ఎందుకంటే మన గోదావరి జిల్లా, నేను వైజాగ్ నుంచి, సో మా అమ్మ వాళ్ళది ఏలూరు, భీమడోలు దగ్గర, భీమడోలు ఏలూరు దగ్గర భీమడోలు. సో ఇక్కడికి వచ్చి ఈ గోదావరి ప్రాంతంలో వచ్చి నేను ఇలా సినిమా చెప్పడం, I mean cinema గురించి ప్రమోట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నాకు చిన్నప్పటి నుంచి అర్థమైంది ఏంటంటే మన జిల్లా, ఈ గోదావరి జిల్లా కానీ లేకపోతే ఈ చుట్టుపక్కల జిల్లా వాళ్ళకి సినిమా అంటే అపార ప్రేమ అండ్ సినిమా బాగుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. అండ్ నేను బల్ల గుద్ది, ఇది బల్లే కదా, గుద్దుద్దా?
మళ్ళీ భయ్యా.
కొన్ని గొడవలు పడిపోతాయి.
సో చెప్తున్నాను ఏంటంటే ఈ సినిమా అయితే మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. నా బ్లఫ్ మాస్టర్ సినిమా కొన్ని ఎలా అయితే మీ అందరూ ఆదరించారో ఆ టైంలో, ఇది కూడా ఒక ఫైనాన్షియల్ క్రైమ్, ఒక చిన్న ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల ఒక రెండు వరల్డ్స్, రెండు ప్రపంచాలు, నాది ధనంజయ ప్రపంచం కలిసి, తర్వాత అక్కడి నుంచి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధానంలో నేను, కమెడియన్ సత్య గారు, ప్రియా భవానీ శంకర్, జెనిఫర్, మేము అందరం కలిసి ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసాం అనేది ఆద్యంతం ఫుల్ కామెడీ ఉంటుంది, mass entertainer. And I request you all, please మీరు సపోర్ట్ చేస్తే ప్రతిసారి నేను ఇక్కడికి వచ్చి, నెక్స్ట్ నా ఫుల్ బాటిల్ సినిమా ఉంది, మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను ప్రమోట్ చేసుకుంటాను. మీ ప్రేమ ఈ సినిమా పైన చూపించాలని కోరుకుంటున్నాను. And thank you very much మళ్ళీ ఇక్కడికి వచ్చినందుకు. మళ్ళీ కలుసుకుందాం, ఖచ్చితంగా కలుసుకుంటాం నమ్మకం అయితే నాకుంది. Thank you very much.
ఇచ్చేసిన మా ఏమని చెప్పాలి, మనందరి హీరో సత్యదేవ్ గారికి, అలాగే హీరోయిన్ జెన్నిఫర్ గారికి welcome చెప్తూ, భయ్య ముందుగా ఇక్కడికి వచ్చినందుకు welcome to Rajahmundry, welcome to Rajahmundry.
Thank you.
మనకి సత్యదేవ్ గారికి ఒక అభినవ సంబంధం ఉంది. ఎందుకంటే ఆయన హీరోగా కెరీర్ స్టార్ట్ చేశాక ఫస్ట్ బ్యానర్ రాజమండ్రి థియేటర్లో నేనే పెట్టాను భయ్య.
సో మాది ఎప్పటి నుంచో ఇందాకే చెప్పారు, ఇందాకే చాలా మంచి స్నేహం. సో ఆయన ఎంత మంచి నటుడో మనందరికీ తెలుసు, యాజ్ ఆల్రెడీ ప్రూవెన్. ఒకే ఒక ఫ్యాక్ట్ చెప్తా, ఇండస్ట్రీలో, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో సూపర్ స్టార్స్ అయిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ ప్రతి నాయకుడిగా యాక్ట్ చేశారు, తర్వాత నాయకుడు అయ్యారు, కథానాయకుడు అయ్యారు. సో అదే దోవలో, అదే పాత్రలో మనందరం ముందుకు వస్తున్న సత్యదేవ్ గారికి అలాగే టీం అందరికీ welcome చెప్తూ welcome to Rajahmundry భయ్య. మేము ఎప్పుడు మా గోదావరి ప్రాంతంలో మా ప్రాంత వాసులందరూ మీకు పెద్ద అభిమానులు. మేము మీకు welcome చెప్తూ మీరు పెద్ద సూపర్ స్టార్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అందరి తరపున మీకు కృతజ్ఞతలు భయ్య.
Thank you, thank you Bhadram, thank you so much.
Please please.